మీకు మీ కుటుంబ సభ్యులకి సంక్రాంతి శుభాకాంక్షలు. ఎంజాయ్ చేయండి బాగా. ఓకే, ఆ భోగి పళ్ళు శుభాకాంక్షలు అయిపోయింది మా బంగారు మేనకోళ్ళకి. ఓల్డండి ఒకసారి, ఓల్డండి. సినిమాలోది ట్రెండింగ్ ఏదో ఉంది కదా.
చేయిద్దామంటే వెళ్ళిపోయి పెద్ద
ఒకసారి ఒకసారి
ఎడిటింగ్ లో వదిలేసుకుంటూ రెండు మూడు సార్లు
కొత్త రీల్ వచ్చింది, F3 కొత్త రీల్ వచ్చింది.
చూడలేదు కదా ఇంకా.
నేను చూసానే, అది భలే ఉంది.
చెల్లాలకి లవ్ స్టోరీ మాత్రం చెప్పకండి.
హాయ్ అండి, welcome to our channel Smiley Jyothi. ఈ వ్లాగ్ అంతా భోగి రోజు ఈవినింగ్ మా చిన్న మేనకోళ్ళకి భోగిపళ్ళు కార్యక్రమం జరిగిందండి. ఈ వ్లాగ్ అంతా అదనమాట. వీడియోలన్నీ కొంచెం లేట్ అయిపోయాయి కానీ చూడండి అదిరిపోతాయి అనమాట. అంటే ఫ్యామిలీ వ్లాగ్స్ కదా, చూడడానికి చాలా అట్రాక్టివ్గా ఉంటాయి. మన తెలుగువారికి, అందులోని మన ఆంధ్రప్రదేశ్ అంటే ఈ సౌత్ ఇండియన్ వాళ్ళందరికీ కూడా సంక్రాంతి పండుగ ఒక వేడుక అండి. ఈ సంక్రాంతి పండుగకి వచ్చిందంటే చాలా గొబ్బెమ్మలు, భోగిమంటలు, గంగిరెద్దులు, పిండి వంటలు, హరిదాసు కీర్తనలు, ముగ్గులు, కోడిపందాలు, ఇలా సంక్రాంతి వచ్చిందంటే చాలా సందడి వేరు. మకర సంక్రాంతి ముందు రోజు జరుపుకునేదే భోగి పండుగ. ఈ భోగి మంటలతో మొదలయ్యే సంక్రాంతి వేడుకలో భోగి పళ్ళది ఒక ప్రత్యేక స్థానం అండి. ఆ రోజు సందడి అంతా చిన్నారులదే. ఎందుకంటే భోగి రోజు చిన్నపిల్లలకు భోగిపళ్ళు పోస్తారు కదా, అందుకనమాట. అయితే ఆ రోజున సరైన విధానంలో భోగిపళ్ళు పోస్తే సంవత్సరం మొత్తం విశేషమైన ఫలితాలు లభిస్తాయని అప్పటి నుంచి పెద్దలు చెప్తూనే ఉన్నారు. ఇప్పటికీ కూడా మనం ఆ భోగిపళ్ళ సాంప్రదాయాన్ని మనం పాటిస్తూ ఉన్నాం అన్నమాట. అయితే ఈ భోగిపళ్ళు ఏంటో మనం చూద్దాం. భోగిపళ్ళు అంటే రేగుపళ్ళు అండి. ఆ రేగుపళ్ళు, అలాగే బంతిపువ్వు రేకలు, చామంతి పువ్వు రేకలు, అవి లేకపోతే ఇవి గులాబీ రేకలు కూడా అందులో కలిపేస్తారనమాట. అందులో కాయిన్స్ లేకపోతే చాక్లెట్స్, అందులో ఇంకా కొమ్ము శనగలు వేస్తారట, ఇంకా చెరుకుగడ ముక్కలు, చిన్న చిన్న ముక్కలు అవన్నీ వేసి ఆ చిన్నపిల్లల్ని కూర్చోబెట్టి ఆ కుర్చీలో కూర్చోబెట్టి ఇలాగా సవ్యదిశలో 3 సార్లు, అపసవ్య దిశలో 3 సార్లు ఇలా తిప్పి వాళ్ళకి పోస్తారనమాట. అలా పోయటం వల్ల వాళ్ళకి ఎంతో ఆరోగ్యంగా ఉంటుందటండి. అంటే సంవత్సరం మొదలుకొని పిల్లలకి 12 సంవత్సరాలు లోపు వాళ్ళకి కూడా చేస్తారట. కానీ నేను 5 సంవత్సరాల వరకు చేస్తారని నేను విన్నాను. కానీ 12 సంవత్సరాల లోపు వరకు కూడా ఈ భోగిపళ్ళు పిల్లలకి, ఆడవాళ్ళకి మగవాళ్ళకి ఇద్దరికీ కూడా చిన్నపిల్లలు అప్పుడు పోస్తారని అన్నారనమాట. ఈ భోగిపళ్ళు సాంప్రదాయము ఆచారం ఉంటేనే చేయాలని ఏమి నియమం లేదండి. ఎవరైనా చేసుకోవచ్చు అనమాట. ఎవరైనా చేసుకుంటే ఎంతో మంచిది. ఇదిగోండి అమ్మమ్మ నాన్నమ్మ ఇద్దరూ కలిపి అక్కడ కూర్చోబెడుతున్నారు పాపని. కూర్చోబెట్టి ఆ కుంకుమ అది పెట్టి అక్కడ కూర్చోబెట్టారు. అసలు ఫస్ట్ బాగానే కూర్చుంది, తర్వాత పోసేటప్పుడు చాలా అల్లరి చేసింది అనమాట మేడము. ప్రణవి తల్లి, ప్రణవి బంగారం, పేరు ప్రణవి అండి, ముద్దుగా స్వీటీ అని పిలుస్తారనమాట.
ఇదిగోండి కూర్చుంది వాళ్ళ అమ్మ ఏమో బొట్టు అది పెట్టింది. పెట్టిన తర్వాత ఇంక కార్యక్రమం అంతా స్టార్ట్ చేశారండి. అయితే ఈ భోగిపళ్ళు ఎందుకు పోస్తారో మనం అది ఒక చిన్న కథ మనం తెలుసుకుంది. ఇదిగోండి నానమ్మ తాతగారు, తర్వాత అమ్మమ్మ తాతగారు, తర్వాత అమ్మ నాన్న, అలా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడా మేము స్వీటీ తల్లికి భోగిపళ్ళు అవి పోయటం జరిగింది. అయితే ఈ భోగిపళ్ళు ఎందుకు పోయాలో మహాభారతంలో ద్రోణ పర్వంలో చెప్పారట. శివుణ్ణి ప్రసన్నం చేసుకోవటానికి నరనారాయణులు బద్రికావనంలో ఘోర తపస్సు చేశారటండి. నరనారాయణులు అంటే ఎవరనుకున్నారు? అర్జునుడు, మహావిష్ణువు అనమాట, అంటే కృష్ణుడును. వీళ్ళిద్దరూ కలిసి అక్కడ చేశారట. ఋషికేశ్ కేదార్నాథ్ చార్ధామ్ యాత్ర ఉంటుంది చూసారా, అక్కడ సుమేరు పర్వతం పైన బద్రికావనం ఉంటుందట. ఆ బద్రికా అంటే ఏంటనుకున్నారు? రేగు పండ్లు అనమాట. ఆ వనమంతా రేగు పండ్లతో నిండి ఉంది కాబట్టి దాన్ని బద్రికావనము అని అన్నారట. ఆ వనంలో వీళ్ళిద్దరూ కూర్చొని లింగం అక్కడ ఇసుకతో కూడిన లింగాన్ని అక్కడ చేశారటండి. ఇద్దరూ కలిసి ఇసుకతో కూడిన లింగం, దాన్ని సైబర్ లింగం అని కూడా అంటారట. ఆ లింగాన్ని ఘోర తపస్సు చేశారట. వెంటనే ఆ సమయంలో పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యి, నువ్వు తపస్సు చేసావు కాబట్టి నన్ను కూడా జయించే శక్తి నీకు ఇస్తున్నా అని నారాయణుడికి శివుడు వరమిచ్చాడట. ఆ సమయంలో విష్ణుమూర్తి శక్తిని చూసి దేవతలందరూ ఆనందంలో నారాయణ తల మీద బద్రీ ఫలాలను కురిపించారట. ఆ సమయంలో శ్రీమన్నారాయణ చిన్న పిల్లాడిగా మారిపోయాడటండి. ఇదన్నమాట. ఆ చిన్న పిల్లాడిగా శ్రీకృష్ణ అవతారంలో, కృష్ణావతారంలో ఆ చిన్న బాలుడి రూపంలో ఉన్న కృష్ణుడికి ఆ ముక్కోటి దేవతలు కూడా ఈ రేగు పండ్లతో అభిషేకం చేశారట. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అది భోగి రోజే జరుపుకోవడం జరిగిందనమాట. భోగి రోజే వాళ్ళకి శివుడు ప్రత్యక్షం అవడం, ఆ రేగు పండ్లతో అభిషేకం చేయటం జరిగింది కాబట్టి భోగి రోజే ఈ భోగి పళ్ళను పిల్లలకందరికీ కూడా పోయడం అనే సాంప్రదాయాన్ని ఆ రోజు దేవతలని కాలం నుంచి ఈ రోజు వరకు కూడా మనం ఆ సాంప్రదాయాన్ని చేస్తూనే ఉన్నాం అన్నమాట. ఇలా పోయటం వల్ల ఎంతో మంచిదండి, నిజంగా చాలా మంచిదన్నమాట. ఆ రేగు పండ్లని భోగి పళ్ళుగా పిలుస్తారట. వీటిని అర్కఫలం అని కూడా అంటారట. అర్కుడు అంటే సూర్యుడనే అర్థం. సూర్యుడు ఉత్తరాయణం వైపు మళ్ళీ సమయం కావడంతో ఆయన కరుణాకటాక్షాలు పిల్లలపై ఉండాలనే ఉద్దేశంతో వీటిని పోస్తారని చెబుతారండి. అలాగే పిల్లల్లో రోగనిరోధక శక్తి తక్కువగా ఉంటుంది కదా, కాబట్టి సూర్యుడికి ప్రతీకగా పోషకాల ఖజానాగా పిలిచే వీటిని తలపై పోస్తే ఆయురారోగ్యాలతో ఉంటారని, వారిపై ఉన్న చెడు దృష్టి మొత్తం పోతుందని చెబుతారనమాట. అలాగే ఆ రోజున పిల్లలను నారాయణుడిగా భావించి భోగి పండ్లు పోస్తే సంవత్సరం మొత్తం శ్రీమన్నారాయణ అనుగ్రహం లభిస్తుందని కూడా వివరిస్తారండి. అందుకే ఫస్ట్ ఈ భోగి పళ్ళను దేవుడి దేవతలకు, అంటే అక్కడ కృష్ణుడు కానీ శ్రీమన్నారాయణుడు కానీ ఉంటే అక్కడ కొంచెం మనం కలుపుతాం కదా రేగుపళ్ళు ఇవన్నీని, అక్కడ కొంచెం పోసిన తర్వాత పిల్లలకి పోయాలట. ఇదండి రేగుపళ్ళు తాలూకా కథనం అన్నమాట. అందుకే ఒక ప్లేట్లోకి రేగుపళ్ళు తీసుకొని అందులో బంతిపూల రేకులు ఇవన్నీ కూడా వేసి కలిపేసి ఉంచుకోవాలి. తల్లి కొన్ని రేగుపళ్ళు తీసి, అదే ఫస్ట్ తల్లి పోయాలంటారు, కానీ పెద్దవాళ్ళు ఎవరు పోసినా పర్లేదండి. మిగిలిన వాటినేమో అదే దోసుడితో పట్టుకొని తిప్పుతూ వేయాలన్నమాట. ఇలా పూర్తయిన తర్వాత మన రేగుపండ్లు కిందన యాక్చువల్గా పోసి పిల్లలందరూ ఏరుకుంటారు. కానీ ఈ కథనంలో ఏం చెప్తున్నారంటే కింద పడిన రేగుపండ్లను కూడా ఎవరు తినకూడదని చెప్తున్నారు. కొంతమంది అయితే ఆ రేగుపండ్లు తింటే ఎంతో ఆరోగ్యం అని కూడా చెప్తున్నారు. చిన్నపిల్లలకి ఈ రేగుపండ్లు ఎందుకు పోయొచ్చు అని అడగొచ్చు మీరు. శ్రీ మహావిష్ణువు చిన్నపిల్లడిగా మారాక కదండి ముక్కోటి దేవతలు రేగుపళ్ళతో అభిషేకం చేయించారు. అందుకని మనం చిన్నపిల్లలకు మాత్రమే ఈ కార్యక్రమాన్ని మనం చేయటం జరుగుతుంది. ఇదండి, మీకు నచ్చేటట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. బాయ్ బాయ్. మరొక వీడియోతో మీ ముందుకు వస్తా.